Puri జగన్నాథుడి ఆలయంలో కృష్ణుడి గుండె నిజంగానే ఉందా? ఇంద్రద్యుమ్న అనే రాజుకి విష్ణు అంటే చాలా భక్తి. ఎలా అయినా సరే నిజ స్వరూప దర్శనం చేసుకోవాలి అని తన కోరిక. ఒక రోజు ఒక బ్రాహ్మణుడు వచ్చి విష్ణువు నీలమాధవుని అవతారంలో ఈ కొండలలోనే ఎక్కడో వెలిసి ఉన్నాడు అని చెప్పగా ఆ రాజుకి ఆనందానికి హద్దులు లేవు. తన దగ్గర ఉన్న సైన్యంతో వెతికిస్తాడు, కానీ ఎవరు వెతకలేకపోతారు. కానీ విద్యాపతి అనే ఒక వ్యక్తి ఒక విషయం కనబెడతాడు. కొండలలో ఉన్న ఒక కోయగూడెంకి ఒక పెద్ద ఆయన వైష్ణవస్కు ఆ రహస్యం తెలుసు అని విద్యాపతి ఆ రహస్యం తెలుసుకోవడానికి ఆ గూడెంలోనే నమ్మకంగా ఉండి వైష్ణవ కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. అలా నాకు నీలమాధవుని చూడాలి అని ఉంది వైష్ణవాసుడిని అడుగుతాడు. తన కుటుంబ సభ్యుడే కదా అని కళ్ళకు గంతలు కట్టి కొండలలో నడిపించుకుంటూ వెళ్తాడు. అప్పుడు విద్యాపతి ఆ దారి గుర్తు పెట్టుకోవడానికి ఆవగింజలు చల్లుకుంటూ వెళ్తాడు. ఒక గృహలో గంతలు విప్పగానే ఆ నీలా మాధవుడిని చూసి ఆశ్చర్యపోతాడు. వెంటనే వెళ్లి ఇంద్రద్యుమ్న రాజుకి జరిగిన విషయం చెప్పి అతన్ని ఆ గృహ దగ్గరికి వెంట తీసుకువెళ్తాడు. కానీ రాజుకు అక్కడ ఏమీ కనిపించదు, ఎందుకంటే నీలమాధవుడు మాయమైపోతాడు కాబట్టి. ఆ నీలమాధవుడు Puri జగన్నాథుడిగా ఎలా మారాడో తెలుసుకోవాలంటే రేపు వచ్చే పార్ట్ మిస్ అవ్వకుండా చూడండి. అందరూ జై Neela Madhava అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.